బెల్లంపల్లి ప్రజల చిరకాల కోరిక అయిన godavari వాటర్ స్కీం పాయింట్ ను సందర్శించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఎల్లంపల్లి నుండి బెల్లంపల్లి వరకు వాటర్ సప్లై ఎలా చేయాలని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో బెల్లంపల్లి ప్రజలు త్రాగునీరు గోదావరి నుండి కాకుండా ఆడ ప్రాజెక్ట్ వాటర్ సప్లై చేయడం వల్ల రోగాల బారిన పడుతున్నాయని చెప్పడంతో ప్రజలు గోదావరి వాటర్ వచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. బెల్లంపల్లి ప్రజల కోరిక నెరవేరబోతుంది. సాధ్యమైనంత తొందరగా గోదావరి వాటర్ సప్లైకి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి సమస్యలు తలెత్తకుండా వీలైనంత త్వరగా గోదావరి వాటర్ సప్లై చేయాలని అధికారులకు సూచించారు.
మొత్తం మళ్ళీ రైల్వే స్టేషన్ కింద డబ్ల్యూటీపీ ఉంటుంది. ఫిఫ్టీ నుంచి డబ్ల్యూటీపీ ఫిఫ్టీ వరకు రా వాటర్.